హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము సీతపాలెం బీచ్కి వచ్చాము.
సీతాఫలం.
ఇదంతా సీతపాలెం బీచ్ అనుకుంటున్నారా? కాదు, మేము అలా అనుకుని వచ్చాం, కానీ ఇదంతా బీచ్ కాదంట.
అయ్యో,
ఎక్కడెక్కడికో నడిపించి తీసుకొస్తున్నారు. ఇదంతా బీచ్ కదా, కొండ అవతల ఉందట బీచ్.
గట్టిగా మాట్లాడింది. మాట్లాడింది ఏముంది?
చూడండి friends, back side, wow what's natural కదా.
న్యాచురల్గా ఉంటుంది.
మా బుడ్డోళ్ళు ఇద్దరు వాళ్ళు అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ పోతారు. పాపం మౌనిక ఆడిని ఎత్తుకుంది, పండు ఆడుతూ పరిగెడుతుంది, ఝాన్సీ బ్యాగ్ పట్టుకుంది. ఇదంతా view view view. Okay friends, బాగున్నారు కదా అందరూ? నాతో పాటు మీకు కూడా సీతపాలెం బీచ్ చూపిస్తాను.
కొంచెం ఎక్సైట్మెంట్గా చెప్పు.
తిన్నది అరగలేదు ఇంకా.
తిప్పుకోవచ్చు కదే.
Hi friends, hi friends.
పరిగెడితే ఎలా అలాంటి పరిగెడతాడు చూసారు.
వస్తే
ఇక్కడ ఒకటి ఉందా? దీని ఒకటి ఉందా?
అది కరిసేది.
చూడండి ఫ్రెండ్స్, నీటిలో నడుచుకుంటూ వెళ్తున్నాము.
నేను ఇట్లా వెళ్తున్నాను, బాగుంది.
నీటిలో నడుస్తున్నాము చూసారా ఫ్రెండ్స్?
వస్తున్నాయి అల్లా.
నిజమే అలలు ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, అలలు వస్తున్నాయి.
అల్ల అక్కడ కొట్టింది, ఇక్కడ వరకు వచ్చింది.
మినీ సముద్రం అన్నమాట. మినీ సముద్రం అన్నమాట ఇది. మినీ సముద్రం.
ఇదంతా సముద్రమే.
చూసారా మేము ఎలాగ నీటిలో నడిచి వెళ్తున్నాము.
అలా కదలలేదు అసలు అది.
ఇక్కడ నుంచి కొడితే ఇక్కడ వస్తుంది.
చల్ల ఎక్కడ కొట్టినాయి అంట, అది ఇక్కడికి వచ్చింది ఇలాగా. అచ్చ ఫ్రెండ్స్, మీరు మొగల రేకులు ఎక్కడైనా చూసారా? అదిగోండి, అవన్నీ మొగల రేకులే. చూసారా? అక్కడ పాములు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ టైంలో కాదట, ఏదో ఒక టైంలోనంట ఏదో ఒక టైంలో అది స్మెల్ వస్తుందట. ఆ స్మెల్కి పాములన్నీ అట్ల దగ్గరకు వచ్చేస్తాయట. చూసారా ఫ్రెండ్స్, బీచ్ దగ్గరికి వచ్చేసాం. ఆవేశం వచ్చేసింది ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్.
ఒరిజినల్ వీడియో అప్లోడ్ చెయ్యండి ఫ్రెండ్స్.
వచ్చేసాం ఫ్రెండ్స్. అదిగదిగో ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ఒక మొగల రేకు. ఇక్కడ అన్ని మొగల రేకులు ఎక్కువ ఉన్నాయి. అంటే ఈ టైంలో ఇక్కడ చాలా వస్తాయన్నమాట పాము. ఫ్రెండ్స్ ఇది అమ్మో చాలా లోతుగా ఉన్నట్టున్నది. అలా కొండ మీద అది ఎక్కుతున్నారు. జాగ్రత్త. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఇదే Sitapalem beach అంట. అదిగో మొగల రేకులు, అదిగో అదే మొగల రేకులు. ఎంత పెద్ద పొద ఉందో చూడండి. అవే.
ఒరే చాక్లెటా, ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు? గుడి కడుతున్నావా? కట్టు కట్టు, బాగా కట్టు. అలాగే.
ఆ కొమ్మల్లో పిట్టకు కుక్కు అంటుంటే నా ఒళ్ళేమో చెల్లంది. నా అందాల రాజు అంబారి తెచ్చి రమ్మన్నట్టే ఉంది.
ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ ప్లేసు కొంచెం ప్రమాదకరమైనది. చుట్టూ చూడటానికి చాలా ఆహ్లాదకరంగా, చాలా వండర్ఫుల్గా కనిపిస్తుంది వ్యూ అంతా కూడా. కాకపోతే కొంచెం బీచ్లోకి వెళ్ళి స్నానం చేయాలంటే మాత్రం కొంచెం ప్రమాదంతో కూడిన ప్రదేశం అది. అలలు కూడా ఎక్కువగా వస్తాయి, కొంచెం డెప్త్ ఎక్కువ ఉంటుంది. పిల్లలకి అంత సఫిషియంట్ ప్లేస్ అయితే కాదు ఇక్కడంతా. మిడిల్లో కొండ ఉండి చుట్టూ వాటర్ ఉంటుంది, కాలువ ఉంటుంది. ఇదంతా మీకు కనిపించే ఆ వ్యూ ఉంది కదా, అక్కడ మనం స్నానం అయితే చేయడానికి పనిచేస్తుంది. ఈ కొండ ఎక్కిన తర్వాత కూడా మనకు కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే దీని ఎక్కడ కూడా సేఫ్టీస్ లేవు ఇక్కడ. సో పిల్లలతో మాత్రం కొండ అయితే ఎక్కకండి. మామూలుగా పెద్దవాళ్ళకి జస్ట్ వ్యూ చూసి రావచ్చు, ప్రాబ్లమే లేదు. ఇప్పుడు కనిపించిన వ్యూ దగ్గర అయితే మనం శుభ్రంగా స్నానాలు అవి అయితే చేయొచ్చు. కాకపోతే ఇంకా ఇదంతా ఇప్పుడు కనిపించే ప్లేస్ అంతా కూడా బాగుంటుంది. ఇక్కడ అంతా కూడా మనం స్నానాలు చేయడానికి బాగుంటుంది. ఓకే, ఇక్కడ తీసిన కొన్ని ఫొటోస్ కూడా మీరు చూడొచ్చు. ఫొటోస్ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ పైనుంచి వ్యూ ఇలా కనిపిస్తుంది అనమాట. అందుకే ప్రతిదీ కూడా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఈ విధంగా తీసాము. లొకేషన్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది, చూడవసరం లేదు. హ్యాపీగా వెళ్ళి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ చూడండి, మిడిల్లో కొండ ఉండి చుట్టూ కూడా బీచ్, చాలా బాగుంది, చాలా ఎక్స్ట్రాడినరీగా కూడా ఉంది. అక్కడ ఉన్న రాళ్ళ మీద ఉన్న అంటే ఆ కొండ ఉంది కదా, ఆ కొండ దగ్గర ఉన్న లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ఉన్నారు మన వాళ్ళు. ఇంకా అటువైపు పక్క తీసుకెళ్ళలేదు ఫ్యామిలీని, ఎందుకంటే ప్రమాదం అని చెప్పేసి వాళ్ళు ఇటువైపు పక్కే ఉండి చూసాము. దీని తర్వాత మేము వెళ్ళాము, పెద్దవాళ్ళము కిందకి దిగి అటువైపు పక్క వెళ్ళి చూసాము. బాగుంది, అంటే చూడటానికి బాగానే ఉంది. కాకపోతే చెప్తున్నాను కదా, కొంచెం డేంజరస్ ప్లేస్ అనమాట. కానీ ఒకసారి విజిట్ చేయవలసిన ప్లేస్ ఇది. కొండ మధ్యలో చిన్న చిన్న గుహల టైప్ ఉంటుంది, బాగుంటుంది. ఆ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను. బుజ్జి మన బ్యాగ్ పట్టిపోతుంది. అయిపోయిందా? ఏరా పడ్డా, పడుకోండి. ఇక్కడ బాగున్నాయి నీట్గా, కానీ ఇక్కడ డెప్త్ ఎక్కువ ఉందా? చాలా లోతు చాలా ఎక్కువ ఉంది.
ఏది పైన వీడియో అంటే ఏదో
ఇప్పుడు మనం ఇంకొక లొకేషన్కి వచ్చేసాము. ఇక్కడ చూడండి, చాలా లొకేషన్ చాలా చాలా బాగుంది. కాకపోతే కొంచెం చూడండి, డెప్త్ కూడా వాటర్ ఎంత ఫ్లోయింగ్ వెళ్తుందో చూడండి, చాలా డౌన్ ఉంది. ఇసుక ర్యాంప్ చూడండి, ర్యాంప్ కొంచెం ఎక్కువగా ఉంది. నెక్స్ట్ వాటర్ ఫ్లోయింగ్ కూడా ఎక్కువగా వస్తుంది. కానీ చుట్టూ వ్యూ మాత్రం చాలా బాగుంది. చూడండి వ్యూ ఎంత బాగుందో. మంచి మంచి సాంగ్స్, సినిమా సాంగ్స్ అవి షూట్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దూరంగా కనిపించే వ్యూ కనిపిస్తుంది కదండి, అక్కడ కెరటాలు ఎక్కువగా ఎగిసి పడుతున్నాయి కదా. ఇప్పుడు ఆ లొకేషన్కి మనం వెళ్తున్నాము. కాకపోతే కొంచెం డేంజరే, కాకపోతే కొంచెం రిస్క్ చేసి వెళ్తున్నాము. పెద్దలకైతే పర్వాలేదు, చిన్నపిల్లలతో అయితే మాత్రం అక్కడికి వెళ్ళకండి, కొంచెం ప్రమాదకరమైన ప్లేస్ ఇది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం వీడియోస్ ఫొటోస్ కూడా తీసి మీకు చూపిస్తాను. ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు కెరటం ఒకసారి పైకి లేచి జల్లులా వస్తుంది మనకి. ఒకసారి చూద్దాము.
రెడీగానే ఉంది. నెక్స్ట్ వస్తుందేమో చూడు.
నాకే బాగా వచ్చింది.
ఎప్పుడైతే మేము వెళ్ళి అక్కడ ఫొటోస్ వీడియోస్ తీయడం మొదలు పెట్టామో ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు కూడా వచ్చి వీడియోస్ ఫొటోస్ తీసుకోవడం మొదలుపెట్టారు. కొంచెం రిస్క్ చేసేసరికి వాళ్ళకి కూడా ధైర్యం వచ్చేసింది మమ్మల్ని చూసి. అది వెళ్ళిన తర్వాత మా పుట్టమ్మ కూడా వెళ్ళి అక్కడ వీడియో తీసుకుందాం అని చెప్పేసి అంటే తీసుకుని వెళ్తున్నాను. కాకపోతే ఇక్కడ ఒకటి చూడండి, కొండ మీదకి ఎక్కేటప్పుడు మనకు కాళ్ళు తడిసిపోయి ఉంటాయి. అందులోని ఈ కొండ అంతా కూడా షార్ప్గా ఉంటుంది, కొంచెం వాటర్ కూడా ఉండి మనకు ఒక కాళ్ళు తెగిపోయే అవకాశం ఉంది. సో మీరు గమనించండి ఆ విషయాన్ని. కొంచెం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే అక్కడక్కడ జారిపోయే అవకాశం ఉంది. నెక్స్ట్ మధ్య మధ్యలో పీతలు అవి ఉంటాయి, అవి కరుస్తాయి కూడా. సో మనం జాగ్రత్తగా వెళ్ళి ఫోటో తీసుకొని వచ్చేస్తే పర్వాలేదు. ఇంకా అక్కడ ఆడడం అటు ఇటు గెంతడం అది చేయకండి.
కొంచెం ప్రమాదమైన ప్లేస్, చిన్నపిల్లల్ని అయితే అక్కడికి తీసుకుని వెళ్ళకండి. ఓకే, ఇప్పుడు చూద్దాం ఇక్కడ వీడియో ఎలా వచ్చిందో.
కొంచెం ముందుకే, ఇంకా పర్లేదు, కొంచెం ముందుకెళ్ళు, అంత దూరం రాదా. కొంచెం ముందుకెళ్ళు.
చూశారు కదా వీడియో, సో అంత గట్టిగా అలా అయితే వస్తుంది, కానీ ఫుల్గా ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఇప్పుడు చూస్తాను ఈ లొకేషన్లో ఆ వాటర్ అంతా వచ్చి ఆ గుహలోకి వెళ్తుంది.
ఎలా ఉందిరా బీచ్? బాగుందా? ఎలా ఉంది పొట్టి బీచ్?
నీకెలా అనిపించింది?
నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
బాగుంది.
మరి నేను ఎవడు అడిగాడా? అన్నా సరే, ఎలా ఉందో చెప్పు. బాగాలేదా? రేపు మిస్.
ఓకే ఫ్రెండ్స్, ఒక 5 అయిపోయింది. సో రిటర్న్ అవ్వాలి కనుక రిటర్న్ అయిపోతున్నాము. తెలుసు కదా, బీచ్ నుంచి మనం వెహికల్స్ ఉన్న ప్లేస్కి దగ్గర దగ్గర 1 km ఉంటుంది, మరి నడవాల్సి ఉంటుంది. ఓకే, అక్కడ దిగిన ఫొటోస్ అన్నమాట ఇవన్నీ. ఓకే, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. మా చాక్లెట్ కూడా.